demon Pavan అయితే ఐషాతో డాన్స్ చేసిన విషయం తెలిసిందే. అయితే ఐషాతో demon Pavan డాన్స్ చేసినందుకైతే రీతు చౌదరి అయితే పెద్ద యుద్ధమే చేసింది అని చెప్పుకోవాలి. అలాగే సైలెంట్ గా ఉంటూ తనతో మాట్లాడకుండా ఒక రకంగా ఇక వీరిద్దరు లవర్స్ కాబట్టి చెప్పాలంటే ఇండైరెక్ట్ గా వీళ్ళిద్దరు లవర్సే హౌస్ లో, demon Pavan and Ritu అంతే క్లోజ్ గా కూడా వీళ్ళిద్దరు ఉంటారు లవర్స్ లాగా. అయితే డీమన్ పవన్ రీతు ఎప్పుడు క్లోజ్ గా ఉంటారు కాబట్టి ఇక వీరిద్దరి మధ్య ఒక బాండింగ్ కూడా మంచి ఏర్పడింది లవర్స్ లాగా. అయితే డీమన్ పవన్ నుండి ఇక కొత్తగా వచ్చిన అమ్మాయిల వైపు కొంచెం క్లోజ్ గా ఉండడంతో రీతు చౌదరి అయితే అస్సలు తట్టుకోలేకపోతుందని చెప్పుకోవాలి. రీతు చౌదరి కళ్ళల్లో కోపం చూడాలి ఆ టైంలో. ఒక రకంగా కోపం అనే కాదు, ఒక రకమైన ఎమోషన్ కూడా తనలోంచి వచ్చింది ఆ టైంలో. నిజంగా లవర్ వేరే వాళ్ళతో డ్యాన్స్ చేస్తే తన లవర్ ఎలాగైతే ఫీల్ అవుతారో అదే విధంగా ఫీల్ అయ్యారు రీతు చౌదరి అయితే. అక్కడ తన ఎమోషన్ కూడా చాలా బాగా కనపడింది. అయితే రీతు చౌదరి అప్పుడు ఏమంత కానలేదు, కానీ తర్వాత డీమాన్ పవన్ ని ఇగ్నోర్ చేయడం జరుగుతూ వస్తుంది. ఎందుకు ఇలా చేస్తున్నావని డీమాన్ పవన్ అడిగితే రీతు చౌదరి ఉండి ఇండైరెక్ట్ గా ఏం లేదు, నీ పని నువ్వు చూసుకో, నా పని నేను చూసుకుంటాను, నాలా నేను ఉంటాను, నీలా నువ్వు ఉండు అని కొంచెం లెవెల్ ఇచ్చింది. కానీ ఇక డీమాన్ పవన్ అసలు ఏమైంది, ఎందుకు ఇలా చేస్తున్నావని అడగ్గా తనతో డాన్స్ చేశావు, ఇక రమ్యతో క్లోజ్ ఉంటున్నావు, ఐషాతో క్లోజ్ ఉంటున్నావు, కొత్తగా వచ్చిన వాళ్ళందరితో క్లోజ్ గా ఉంటున్నావు, నేనేంటి స్పెషల్ అనే విధంగా, ఇక నేను నీకేంటి స్పెషల్ అనే విధంగా రీతు చౌదరి అయితే మాట్లాడుతుంది. డీమన్ పవన్ నుండి నేను ఎవరి కళ్ళు బాగుంటాయి అని చెప్పలేదే, అందరికి వేసినట్టు నీకు దోశలు వేయలేదే, నీకు ప్రేమగా దోశలు వేసి ఇచ్చాను, అంతేకాకుండా నీ కళ్ళు బాగుంటాయి అని స్పెసిఫిక్ గా నీకు మాత్రమే చెప్పాను, నేను ఎవరికి చెప్పలేదు. అంతేకాకుండా హౌస్ లో నేను ఎక్కువ టైం స్పెండ్ చేసేది కూడా నీతో మాత్రమే, రమ్యతో కానీ ఐషాతో కానీ నేను మాట్లాడడానికి కారణం వాళ్ళు కూడా నా మంచి కోరుకుంటున్నారు కాబట్టి నువ్వు బాగా ఆడతావు, ఇంకా బాగా ఆడొచ్చు, అది ఇది అని నాకు సజెషన్స్ ఇస్తున్నారు కాబట్టి నేను వాళ్ళతో కొద్దిగా క్లోజ్ గా ఉంటున్నా, అంతే తప్పించి ఇంకేది లేదు, నువ్వేం జలసి ఫీల్ అవ్వద్దు అనే విధంగా మాట్లాడతారు. అప్పుడు రీతు చౌదరిని నేనేం జలసి ఫీల్ అవ్వట్లేదు కదా, అవ్వట్లేదు కానీ అడుగుతున్నాను అనుకుంటూనే ఒక రకం ఒకవైపు జలసి ఫీల్ అవుతూనే అవ్వట్లేదు అంటూ రీతు చౌదరి మాట్లాడుతూ ఉంటుంది. ఒక మూలన ఎమోషన్ కూడా అవుతుంది రీతు చౌదరి అండ్ డీమన్ పవన్ ఇద్దరు డల్ గా అయిపోయి ఇద్దరు డిస్కషన్ చేస్తూ ఉంటారు. డీమన్ కూడా కొంచెం డల్ అయిపోతాడు ఈ విషయంలో, తను డల్ అవ్వడంతో. తర్వాత ఇద్దరు ఓపెన్ అయిపోయి ఒకరొకరు నవ్వేసుకొని ఆ తర్వాత ఫ్రీ అయిపోతారు. కానీ వీరిద్దరి మధ్య అయితే ఒక మంచి బాండింగ్ అయితే కనిపిస్తుంది. ఎంత యాక్టింగ్ అయినప్పటికీ ఇంత రియలిస్టిక్ గా ఉంటారా అనేది అనిపిస్తుంది. ఇక రీతు అయితే డేమన్ పవన్ వేరే అమ్మాయిలతో క్లోజ్ గా ఉంటే అస్సలు తట్టుకోవడం లేదు, ఇదైతే ఖచ్చితంగా కనిపిస్తుంది బిగ్ బాస్ హౌస్ లో. ఇక డీమన్ పవన్ రీతుని ఎంతవరకు ఇష్టపడుతున్నారో తెలీదు, ఇష్టం ఉంది డీమన్ కి, అలాగే వేరే అమ్మాయిల వైపు కూడా కొంచెం మొగ్గు చూపుతున్నట్టుగా అనిపిస్తుంది.